Hi, hello, నమస్తే, welcome to NTV. This is Harika. So ప్రస్తుతం నేను ఎక్కడున్నానో తెలుసా? హైదరాబాద్లోనే one of the advanced pain management center, అదే Panacea spine ortho pain and sleep centre. ఇక్కడికి రావడానికి మేజర్ రీజన్ ఏంటంటే, ఇప్పుడు మనం చాలామంది చూస్తున్నాం స్పైన్ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువైపోతున్నాయి. ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఫస్ట్ వాళ్ళు సజెస్ట్ చేసేది ఏంటంటే ఓపెన్ సర్జరీ. బట్ ఇక్కడ మాత్రం ఓపెన్ సర్జరీస్ అవసరం లేకుండా ఎండోస్కోపీ మెథడ్ ద్వారా ఈజీగా ట్రీట్మెంట్ చేస్తారంట. మరి ఆ ప్రాసెస్ ఏంటి, ఆ ప్రొసీజర్ ఎలా ఉంటుంది, ఇలాంటి అన్ని విషయాలు తెలుసుకుందాం. సో ప్రస్తుతం మనతో పాటు డాక్టర్ రమేష్ గారు ఉన్నారు. ఈ డాక్టర్ అయితే ఆల్రెడీ ఆర్థోపెడిక్స్ విభాగంలో ఎన్ నెంబర్ ఆఫ్ సక్సెస్ఫుల్గా ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీస్ చేశారు. ఆల్సో డ్యూయల్ డిగ్రీ ఉందన్నమాట, like MS in ortho, MD in pain. So ఇంత డ్యూయల్ డిగ్రీ తోటి ఇంత సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు. డాక్టర్ని పిలిచేసి ఈ ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీ ప్రొసీజర్ ఎలా ఉంటుందో తెలుసుకుందాం. హాయ్ డాక్టర్, ఎలా ఉన్నారు?
Hello.
So firstly spine surgeries అంటే స్పైన్ ప్రాబ్లమ్స్ చాలా అంటే ఫుల్ పెయిన్ ఉంటుంది, లేకపోతే సర్జరీ చేశాక 2-3 మంత్స్ అసలు బెడ్ రెస్ట్ ఉండాలి, ఫుల్ పెయిన్ఫుల్ ప్రాసెస్ అని చాలామంది భయపడుతుంటారు. అలాంటిది ఏ పెయిన్ లేకుండా లైక్ ఎండోస్కోపిక్, అసలు ఇదైతే మైండ్ బ్లోయింగ్ అనిపించింది. సో అసలు సాధ్యమా అని అనిపిస్తుంది.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మా సెంటర్ గురించి చెప్పాల్సింది ఏంటంటే this is one stop solution for spine pain ortho and sleep center under one roof. So జనాలలో నార్మల్గా ఒక అపోహ ఏంటంటే స్పైన్ సర్జరీ దానికి ఇండికేషన్ ఏదైనా ఉంటుంది, డిస్క్ కావచ్చు, లేదంటే ట్రామా ఫ్రాక్చర్ కావడం వల్ల కావచ్చు, లేదంటే ఏజ్ రిలేటెడ్ చేంజెస్ వల్ల కావచ్చు. సో ప్రతిదానికి ఏంటంటే స్పైన్ అనగానే ఒక అపోహ ఏంటంటే పెద్ద కోత, పెద్ద ఘాటు, 10-20 కుట్లు, ఓ 2-3 నెలలు బెడ్ రెస్ట్, ప్లస్ నరాలు చచ్చిపడిపోవడం అనేది కూడా ఒక పెద్ద అపోహ. కానీ ఇప్పుడు వచ్చిన విప్లవాత్మక మార్పులు చేర్పుల వల్ల వచ్చిందే ఈ ఎండోస్కోపిక్ స్పైన్ విధానం. సో దాన్ని మన Panacea spine pain ortho sleep centre మన హైదరాబాద్ నడిబొడ్డు అనుకోవచ్చు ప్రస్తుతానికి. మన ఉప్పల్ స్టేడియం పక్కనే మన సెంటర్. మనది ఒక NABH accredited hospital with 2 laminar operation theatre on par with any corporate hospital విధానంగా మనం స్థాపించడం జరిగింది. మెయిన్ మోటో ఏంటంటే మనకి ఈ ఎండోస్కోపిక్ విధానంని హైదరాబాద్ తెలంగాణలో తీసుకురావడం జరిగింది. ప్రస్తుతానికి సిటీలో ఒక కొద్ది మంది సర్జన్స్, న్యూరో సర్జన్స్ కావచ్చు, ఆర్థోపెడిక్ స్పైన్ సర్జన్స్ కావచ్చు, ఈ ఎండోస్కోపిక్ విధానంని ఆచరించడం చేయడం జరుగుతుంది విత్ గుడ్ రిజల్ట్స్.
అందులో Panacea one of the most successful center అని చెప్పొచ్చు.
Yes, yeah, that proudly we say that Panacea Spine Pain Ortho Sleep Center గత 2 సంవత్సరాలుగా సుమారుగా 500 ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీస్ మనము విత్ 100% రిజల్ట్స్తో చేయడం జరిగింది.
500.
500 and above.
Basically అసలు endoscopic spine surgery అంటే ఏంటి? అంటే ప్రొసీజర్ ఎలా ఉంటుంది?
టు బి ఫ్రాంక్, ప్రస్తుత ప్రపంచంలో it's a game changer అని చెప్పొచ్చు. సో ఇదంతా చెప్పేదానికి ముందు ఏంటంటే స్పైన్ ప్రాబ్లమ్స్ తరచుగా మనం ఏంటంటే ఒకప్పుడు 60-70 సంవత్సరాలు, 50 సంవత్సరాలలో వయసు గల వాళ్ళలో చూసేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే యంగ్ ఏజ్లో చూడడం జరుగుతుంది. దానికి బోలెడు కారణాలు, మేబీ because of ఈ సాఫ్ట్వేర్ కావచ్చు, ఎక్కువ మూమెంట్ లేకుండా స్థిరంగా అదే పొజిషన్లో గంటల తరబడి అక్కడనే కూర్చోవడం వల్ల ఒకటి.
కాన్స్టెంట్గా అట్లే కూర్చొని.
ఇంకోటి ఏంటంటే చిన్న చిన్నగా యాక్సిడెంట్స్ కావచ్చు, లేదంటే ఏదైనా బరువు లేపడం వల్ల కావచ్చు. సో దానివల్ల కొంతమందిలో ఏంటంటే ఈ డిస్క్ సయాటికా సమస్య అనేది తరచుగా చూస్తాం. అదే కాకుండా ఏంటంటే ఏజ్ రిలేటెడ్ కూడా కొంచెం స్టినోసిస్ అని అలా చాలా స్పైన్ ప్రాబ్లమ్స్ కూడా ఏంటంటే ఒకప్పటి నుండి ఆల్మోస్ట్ 40-50 ఇయర్స్ నుండి కూడా ఏంటంటే ఒక ఓపెన్ సర్జరీ అనేది సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది. కానీ దాంట్లో ఏంటంటే కొన్ని డిసడ్వాంటేజెస్ అంటే ఏంటంటే ఒక పెద్ద కోత, 2-3 నెలలు బెడ్ మీద పడుకోవడము, రెస్ట్ తీసుకోవడము, ప్లస్ కొన్ని అసోసియేటెడ్ కాంప్లికేషన్స్ మత్తు పరంగా కావచ్చు, సో అనసీష పరంగా కావచ్చు.
ఓకే. అనెస్థీషియా ఇవన్నీ.
కానీ ఏంటంటే first of all any spine problem 80% of the times ఏంటంటే ఓన్లీ కన్జర్వేటివ్ మేనేజ్మెంట్, మెడిసిన్స్ తోటి లేదంటే చిన్న చిన్న ఫిజికల్ థెరపీ తోటి సర్దుకుపోవచ్చు. లేదంటే మనం చిన్నగా ఇంజెక్షన్స్, ఏది ఎపిడ్యూరల్ ఇంజెక్షన్స్, లేదంటే మనం ట్రాన్స్ఫోరామినల్ అప్రోచ్ కావచ్చు, ఇంటర్లామినర్ అప్రోచ్ కావచ్చు, దానివల్ల కూడా మనం ఆల్మోస్ట్ 99% మనం క్యూర్ చేసుకోవచ్చు. సో అది కూడా కాని ఎడలు ఏంటంటే స్పైన్ సర్జరీ అనేది ఇండికేటెడ్ అంటారు. ఆ ఇండికేషన్లో ఏంటంటే ఒకప్పుడు కన్వెన్షనల్ సర్జరీ పెద్ద కోతతో చేశారు, తర్వాత microscopic discectomy, microscopic spine surgeries మొదలైంది. ఇప్పుడు కొత్తగా వచ్చిన విధానం ఏంటంటే ఎండోస్కోపిక్ స్పైన్ విధానం. సో దీనిలో ఏంటంటే మనం ఒకప్పుడు ఒక 10-20 సెంటీమీటర్లు కోసేది కాస్త ఇప్పుడు ఆ ఘాటు, ఆ కోత అనేది లెస్ దెన్, ఎస్, ఆ కోత అనేది లెస్ దెన్ 1 సెంటీమీటర్, ఒక చిన్న చిల్లు, ఒక చిన్న కోతలో ఈ మీరు చూస్తున్న ఈ ఎండోస్కోప్ పరికరాన్ని లోపల దూర్చేసి మనం వీటి ఈ రంధ్రం ద్వారా పనిముట్లను పంపించేసి ఆ స్పైన్కి సంబంధించిన ఇష్యూని మనం రిజాల్వ్ చేయొచ్చు.
అడ్డెల్ లెంగ్త్.
ఇదే ఎండోస్కోపిక్ విధానం. సో దీంట్లో కూడా ఏంటంటే రెండు విధానాలు, సైడ్ నుండి వెళ్ళడం, వెనక నుండి వెళ్ళడం.
ఓకే.
సో దీని ద్వారా ఏంటంటే మనము ఏదైతే ఓపెన్ సర్జరీలో ఏదైతే మనం చేయగలిగామో అదంతా కూడా చిన్న ఘాటుతోటి సేమ్ సర్జరీ మనము 1 day care surgery విధానంలో చేసే, ఇప్పుడు ఒక విధంగా చెప్పాలంటే డే కేర్ కూడా అనాల్సిన అవసరం లేదు. సర్జరీ చేసిన వితిన్ 1 to 2 అవర్స్లో మేము పేషెంట్ని డిశ్చార్జ్ చేస్తున్నాం.
అంటే ఇప్పుడు జనరల్గా ఓపెన్ సర్జరీకి 2 to 3 months పడుతుంది, అలాంటిది జస్ట్ ఒక 1-2 hours అంటే it's really game changer.
So ఇదే కాకుండా ఏంటంటే మనం నేరుగా ఆపరేషన్ థియేటర్ నుండి పేషెంట్ని నడిపించుకుంటూ వార్డుకు తీసుకురావడం జరుగుతుంది. కాన్షియస్ ఒక ఫంక్షనల్ స్పైన్ సర్జరీ లాగా మనకి పేషెంట్ కూడా ఫీడ్బ్యాక్ ఇస్తూ ఉంటాడు. సో Patient is conscious. Yadaiah వయసు ఎంత? 38 year young. So ఇదంతా కూడా ఈ విధి విధానాలలో ఇవన్నీ ఈ విప్లవాత్మక మార్పులు, టెక్నాలజీ మారడం వల్ల ఏంటంటే మనకి ఇవి అందుబాటులో వచ్చాయి. లాస్ట్ ఒక 10 ఇయర్స్ నుండి స్టార్ట్ అయింది. ఇనిషియల్గా కొన్ని ఇండికేషన్స్ ఉంటాయి, ఇప్పుడు మాత్రం కొంచెం ఎక్స్టెండెడ్గా అన్ని 95% of the surgeries of which can be done in open surgery అది మనం ఎండోస్కోపీ విధానం వల్ల చేయొచ్చు.
అంటే ఏజ్ ఫ్యాక్టర్ ఏమైనా ఉంటుందా? అంటే లైక్ ఈ కైండ్ ఆఫ్ ఏజ్ వాళ్ళకి ఎండోస్కోపీ కొంచెం డేంజరస్ అట్లా ఏమన్నా?
అలా లేదు, అలా ఏం లేదు.
ఓకే, సో బేసికలీ అంటే స్పైన్ ప్రాబ్లమ్స్ చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అంటే ఏ లెవెల్ ఆఫ్ ప్రాబ్లమ్ వాళ్ళకి మీరు ఎండోస్కోపిక్ సజెస్ట్ చేస్తారు?
సో దీనికన్నా ముందు మనకు ఒక చిన్న విషయం తెలియాలి. మనము మన హ్యూమన్ బాడీ చూస్తే ఏంటంటే మనకు మొత్తం 33 వెన్నుపూస ఎముకలు ఉంటాయి. దాంట్లో నడుముకు సంబంధించి 5 వెన్నుపూస ఎముకలు. వీటి నిర్మాణం ఎట్లా ఉంటుందంటే ఈ వెన్నుపూస ఎముకకి ఎముకకి మధ్యలో ఈ చుట్టూ కనబడుతుందే ఇదే యానులస్ ఫైబ్రోసిస్. ఒక రబ్బర్ టైర్ మాదిరిగా ఉంటుంది. మధ్యలో ఏదైతే ఈ రెడ్ కలర్ చూస్తున్నో అది లోపల ఉంటుంది, దాన్ని న్యూక్లియస్ పల్పోసస్ అంటే అదొక షాక్ అబ్జర్వర్ లాగా ఉంటుంది అనమాట. మనము ఇక్కడ ఆల్మోస్ట్ ఇది కట్ సెక్షన్, దీన్ని ఇలా కట్ చేసి చూస్తే ఏంటంటే మనకి ఇవి నడుముకు సంబంధించిన వెన్నుపూస ఎముకలు. ఎముకకి ఎముకకి మధ్యలో నేను ఏదైతే రబ్బర్ టైర్ అన్నానో, మనం ఆనియన్ కట్ చేస్తే ఆనియన్ పీల్స్ ఎలా హాఫ్లో కట్ చేస్తే ఎలా అయితే రింగ్స్ లాగా ఉంటాయి, ఈ రింగ్స్ మధ్యలో ఉండేదే జెల్ అనమాట.
హాఫ్ లాగా.
దీని మీద ఇంకో ఎముక ఉంటుంది, ఇది ఒక షాక్ అబ్జర్వర్ లాగా పనిచేస్తుంది.
ఓకే.
మనం వెయిట్ లిఫ్ట్ చేసినప్పుడు కావచ్చు, ట్రావెల్ వల్ల కావచ్చు, స్థిరంగా ఎక్కువ గంటలు కూర్చోవడం వల్ల కావచ్చు. సో సమ్ టైమ్స్ ఏంటంటే ఇది వీక్ కావడం వల్ల, ఈ జెల్ లీక్ కావడం వల్ల ఏమవుతుందంటే మనకి మధ్యలో ఉన్న వెన్నుపాము, మీకు ఇక్కడ ఇమేజ్లో చూడొచ్చు, ఇది వెన్నుపాము అనమాట. మీరు తిప్పితే వెనకాల వెన్నుపాము అంటే స్పైనల్ కార్డ్. ఈ వెన్నుపాము అనేది మెదడు నుండి వచ్చే పెద్ద నరం. ఈ పెద్ద నరం నుండి వచ్చే నరాలే మన కాళ్ళకి స్పర్శ, కదలికలు, మలమూత్ర విసర్జన అన్నీ. సో ఎప్పుడైతే ఈ డిస్క్ పగిలి నరాన్ని ప్రెస్ చేస్తుందో ఆ వచ్చే లక్షణాలనే మనం వాడక భాషలో షియాటికా అని చెప్తామన్నమాట.
ఓకే,
సో షియాటికాలో ఏమేమి ఉండొచ్చు? తొడ భాగం నుండి ముఖాల నుండి పాదం వరకు లాగొచ్చు, గుంజొచ్చు, తిమ్మిరి రావచ్చు, మొద్దుబారొచ్చు, వీక్నెస్ ఏమైనా ఉండొచ్చు. సో వీటన్నిటిలో కూడా నేను ఏం చెప్పిందంటే 80% వరకు కన్జర్వేటివ్ మేనేజ్మెంట్ తోటి ట్రీట్ అయిపోతాడు పేషెంట్.
చేయొచ్చు, క్యూర్ చేయొచ్చు.
లేదంటే మనం చిన్నగా ఆ ప్రాంతంలోనే ఒక ఇంజెక్షన్ ఇచ్చి చూడొచ్చు. సో ఆ ఇంజెక్షన్ వల్ల కూడా క్యూర్ కానప్పుడు ఎడలో ఏంటంటే మనం ఒకప్పుడు ఓపెన్ సర్జరీ చేసాము. సో ఇప్పుడు ఏంటంటే ఎండోస్కోపిక్ విధానం లాస్ట్ గత 10 సంవత్సరాల నుండి రావడం జరిగింది. సో ఇనీషియల్గా ఏంటంటే ఈ నడుముకు సంబంధించిన డిస్క్ వాటికి ఈ ఎండోస్కోపీ విధానంతో మనం శస్త్రచికిత్స చేసేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే నడుమే కాదు, మెడలో డిస్క్ ప్రాబ్లం వచ్చినా కానీ చేస్తున్నాం.
ఓకే.
ఇదే కాకుండా ఏంటంటే ఈ డిస్క్ షయాటికా సమస్యనే కాకుండా స్టినోసిస్. స్టినోసిస్ అంటే సింపుల్, ఈ వెన్నుపాము ఏదైతే మనకి ఒక చిన్న రంధ్రం మాదిరిగా ఉన్న దాని నుండి మెదడు నుండి వస్తుందో, ఎస్, దాని చుట్టూ కూడా, అంటే ముందు నుండి డిస్క్ వెనక్కు వచ్చి ప్రెస్ చేసినా, లేదంటే ఇక్కడ మీరు చూసినట్టు ఈ ఫెసెట్ జాయింట్స్ ఇవి ఏమైనా బలుష్టంగా తయారై వెన్నుపామును ఒత్తినా కానీ, లేదంటే వెనకాల కూడా ఒక కండరం ఉంటుంది, కండరం కూడా అనాల్సిన అవసరం ఒక బంధకం, దాన్ని లిగమెంటం ఫ్లేవ్ అంటాం, అది కూడా లావు కావడం వల్ల కూడా వెన్నుపాముకి ఒత్తిడి కావచ్చు.
కనెక్షన్ ఉందో.
దీన్నే స్టినోసిస్ అంటాం. జనరల్గా తరచుగా 60, 70, 80, 90 సంవత్సరాల పేషెంట్స్లో చూస్తూ ఉన్నాడు. సో ఒకప్పుడు ఇది చేసేవాళ్ళం కాదు ఎండోస్కోపీ పద్ధతి. ఇప్పుడు స్టినోసిస్ వరకు కూడా బ్రహ్మాండంగా మనం లోకల్ అనస్థీషియా లేదంటే ఎపిడ్యూరల్ అనస్థీషియాలో మత్తు పరంగా కూడా మనకి రిస్క్ ఉన్నప్పటికీ జనరల్ అనస్థీషియా లేకుండా కూడా మన hospital Panacea spine pain ortho sleep సెంటర్లో మోర్ దెన్ 500 సర్జరీస్ ఇప్పటి వరకు మనం ఈ పద్ధతి ద్వారా చేయగలిగాం. And apart from that endofusion.
Okay.
Endofusion ఏంటంటే మన ఎముక మీదకి వెళ్ళి ఎముక జారడం, అంటే అది ఆ వయసు రీత్యా కావచ్చు, లేదంటే అంతకుముందు ఎప్పుడన్నా పడడం వల్ల ట్రామా ప్రాబ్లం వల్ల కావచ్చు. ఇవన్నీ కూడా ఏంటంటే పెద్ద ఘాటుతో మనం ఒక 4 స్క్రూస్ వేసి అడ్డంగా రాడ్లు ఫిక్స్ చేసే పద్ధతి కూడా ఏంటంటే మనం చిన్నగా 4 చిల్లులలో 4 స్క్రూలు ఎక్కించేసి ఏదైతే డిస్క్ ఒత్తిడిని తీసేయచ్చు ఈ మన కెమెరా పద్ధతి ద్వారా. అల్టిమేట్గా 5 చిన్న హోల్స్ తోటి మనము ఈ లిస్థసిస్ లేదంటే ఈ ఎక్కడైతే మనకి ఫిక్సేషన్ అవసరం ఉంటుందో దాన్ని మనం ఎండోఫ్యూజన్ పద్ధతిలో కూడా బ్రహ్మాండంగా ఎండోస్కోపిక్ పద్ధతిలో మన హాస్పిటల్లో మనం చేస్తున్నాం విత్ 100% రిజల్ట్స్.
అండ్ ఎండోఫ్యూజన్ కూడా ఓన్లీ 1 సెంటీమీటర్.
అంతే, 1 సెంటీమీటర్ కూడా అనాల్సిన అవసరం లేదు, లెస్ దెన్ 1 సెంటీమీటర్.
ఓకే.
పేషెంట్ కాన్షియస్గా ఉంటాడు త్రూ అవుట్ సర్జరీ. సో దీంట్లో మనకు పెద్దగా న్యూరో మానిటరింగ్ కూడా అవసరం లేదు, పేషెంటే మనకు ఫీడ్బ్యాక్ ఇస్తాడు. That is advantage with endoscopic spine surgery. అందుకే నేను అంటున్నాను it's a game changer. So ఇది చూస్తే మీరు ఏంటంటే మనకి ఎండోస్కోప్, రియల్ ఎండోస్కోప్ ఈ విధంగానే ఉంటుంది. ఇది ట్రాన్స్ఫోరామినల్ ఎండోస్కోపిక్ డిస్కెక్టమీ చేసే ఎండోస్కోప్. సో మీరు చూస్తే ఏంటంటే దీంట్లో మెయిన్గా ఒక పనిముట్లు వెళ్ళడానికి ఒక ఛానల్, దీని ద్వారా మనం ఇన్స్ట్రుమెంట్ పాస్ చేస్తాం అనమాట. సో ట్రాన్స్ఫోరామినల్ ఎండోస్కోపీ అంటే ఏంటంటే మిడ్ లైన్ నుండి అప్రాక్సిమేట్లీ ఒక 12 to 13 centimetres side నుండి మనం పోయేసి ఏదైతే డిస్క్ బయటకు వచ్చిందో దాన్ని తీయడానికి వాడే పరికరం ఇది.
ఓకే.
సో దీనికి మనం కెమెరా సిస్టమ్ పెట్టడం వల్ల ఏంటంటే మనకి లోపల సర్జరీ చేసే ఏరియా మ్యాగ్నిఫైడ్గా మనకు ఒక టీవీ స్క్రీన్లో చాలా బ్రహ్మాండంగా కనబడుతుంది.
కనిపిస్తుంది.
కాబట్టి అల్టిమేట్గా ఏంటంటే మనము పెద్దగా డ్యామేజ్ చేసేది ఏమి ఉండదు, అంటే ఎవ్రీథింగ్ is visible magnified. అదే ఓపెన్ సర్జరీలో ఏంటంటే మనం చాలా బయట నుండి చూస్తూ ఉంటాం, ఈవెన్ మైక్రోస్కోపిక్ డిస్కెక్టమీలో కూడా చాలా దూరం నుండి చూస్తాం. ఇక్కడ ఏంటంటే అడ్వాంటేజ్, మన కెమెరా అనేది ఎక్కడైతే ప్రాబ్లం ఉందో అక్కడి వరకు వెళ్తుంది మన ఎండోస్కోప్.
సో మొత్తం లోపలంతా
సో అల్టిమేట్గా లోపల కంప్లీట్గా కనపడుతుంది. ఇది ఒక పద్ధతి. ఇంకో పద్ధతి ఏంటంటే ఇంటర్లామినార్ టెక్నిక్. దానిలో ఏంటంటే రొటీన్ కన్వెన్షనల్ సర్జరీలో ఎలా అయితే వెనక నుండి వెళ్తామో దీనిలో కూడా వెనక నుండి మనం వెళ్ళేసి ఆ డిస్క్ ప్రాబ్లం కావచ్చు, ఆ స్టినోసిస్ ప్రాబ్లం కావచ్చు, లేదంటే సోకాల్డ్ ఎండోఫ్యూజన్ పద్ధతి కావచ్చు, అన్నీ కూడా ఈ ఎండోస్కోపిక్ ఇన్స్ట్రుమెంట్ ఇదైతే ఎండోస్కోప్ అంటారో దీని ద్వారా మనం వెళ్ళి బ్రహ్మాండంగా 100% సక్సెస్తో మనం సర్జరీ చేయొచ్చు.
టూల్ తోటి. సో మరి ఎండోస్కోపిక్ సర్జరీ వల్ల ఏమైనా అంటే సేఫేనా? ఫర్దర్గా ఏమైనా సమస్యలు వచ్చే ఛాన్స్ ఉంటుందా?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే spine surgery in safe hands is safe surgery.
Well sir.
అంటే వెల్ ట్రైన్డ్ పర్సన్ ఎవరైనా స్పైన్ సర్జరీ చేస్తే ఏవైతే అపోహలు ఉన్నాయి, కాళ్ళు పడిపోతే, కాళ్ళు చచ్చు పడిపోతాయి, ఇవన్నీ కూడా తీసి పక్కకు పెట్టేయచ్చు. సో మనం ఈ ఎండోస్కోపిక్ పద్ధతిలో ఏంటంటే లెస్ దెన్ 1 సెంటీమీటర్, అంటే మన చిటికనేలు కన్నా చిన్న ఇన్సిషన్, ఒక చిన్న కోతతోటి మనం ఈ ఎండోస్కోప్ని లోపలికి పంపించేసి మనం సర్జరీ చేయొచ్చు. నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే బ్లడ్ లాస్, రక్తస్రావం అనేది చాలా తక్కువ.
అంటే
ఎందుకంటే ఓపెన్ సర్జరీలో పెద్ద ఘాటు, దానికి బోల్డ్ అంత బ్లీడింగ్, బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ ఇవన్నీ అవసరం. ఇక్కడ ఏంటి ఒక చిన్న కోత, సో రక్తస్రావం అనేది అసలు ఏమి చూడము. నెంబర్ 3 ఏంటంటే మజిల్ కట్టింగ్ అనేది చాలా తక్కువ. మన ఓపెన్ సర్జరీలో బాగా రిట్రాక్ట్ చేస్తాం, ఇక్కడ పెద్దగా మనం కండరాన్ని కట్ చేసేది కూడా ఏమి ఉండదు. బోన్ లాస్, బోన్ కూడా ఎక్కువగా మనం కట్ చేయం. ఓపెన్ సర్జరీలో ఏంటంటే మన పనిముట్లు వెళ్ళాలి కాబట్టి మనం ఎక్కువగా బోన్ తీయడము అదంతా జరుగుతుంది.
తీయడము
కానీ ఎండోస్కోపీలో అవసరం లేదు, చిన్నగా బర్ ద్వారా మనకు అవసరం వచ్చినంత మాత్రమే మనం బర్ చేసుకోవడం జరుగుతుంది. అపార్ట్ ఫ్రమ్ that ఏంటంటే మనకు ఒక మ్యాగ్నిఫైడ్ వ్యూ ఉంటుంది కాబట్టి మనము నరాన్ని ఎక్కువగా ప్రెస్ చేయడం కానీ డ్యామేజ్ చేయడం కానీ జరగదు ఎట్టి పరిస్థితులు. Because it is very close, our camera is very, our endoscope is very close, our lens system is very close to the nerve, కనిపిస్తుంటుంది.
and మొత్తం కూడా కనిపిస్తుంది.
సో ఇదే కాకుండా ఏంటంటే మనకి వయసు రీత్యా కొంతమందికి, నేను చెప్పాను కదా 60, 70, 80, 90 సంవత్సరాల వాళ్ళకి ఏంటంటే వయసు రీత్యా కావచ్చు, మత్తు పరంగా కావచ్చు, ఫిట్ ఉండకపోవచ్చు. వాళ్ళకి ఆల్రెడీ ఓపెన్ సర్జరీ, లేదంటే బీపీ షుగర్ ఎక్కువ ఉండడం వల్ల, లేదంటే ఊపిరితిత్తుల ప్రాబ్లం, కిడ్నీ ప్రాబ్లం ఉండడం వల్ల ఏంటంటే వాళ్ళు అనర్హులు, అంటే అనసీషా పరంగా అన్ఫిట్. వాళ్ళకు కూడా ఏంటంటే బ్రహ్మాండంగా ఎండోస్కోపీ పద్ధతిలో మనము మన PANACEA spine pain ortho sleep సెంటర్లో సెగ్మెంటల్ ఎపిడ్యూరల్, అంటే హార్డ్లీ మనం ఇక్కడ నుండి ఆ ఛాతి భాగం వరకు మాత్రమే మత్తిచ్చి పేషెంట్ని బోర్లో పడుకోబెట్టేసి పేషెంట్ ఆపరేషన్ మొత్తం కూడా కాన్షియస్గా ఉంటాడు. మధ్య మధ్యలో మనకి అనుగుణంగా కాళ్ళు కదలపడము, మనకి ఫీడ్బ్యాక్ ఇవ్వడము. సో అదే ఓపెన్ సర్జరీలో ఏంటంటే కంపల్సరీ జనరల్ అనస్థీషియాలో చేయాల్సి వస్తుంది. దాంట్లో మనకు పేషెంట్ ఫీడ్బ్యాక్ ఉండదు. మళ్ళీ అదనంగా ఖర్చు ఏంటంటే న్యూరో మానిటరింగ్ కంపల్సరీ ఆ పరికరం పెట్టాల్సి వస్తుంది. ఇక్కడ ఏంటంటే పేషెంటే మనకు ఒక neuro monitor.
Response ఇస్తున్నారు patient.
Yes, that is a very very important thing in endoscopy పద్ధతి. సో అవేక్ సర్జరీ, పేషెంట్ కాన్షియస్గా ఉంటాడు.
మళ్ళీ కాన్షియస్గా ఉంటారు, పెయిన్ఫుల్ ఏమైనా ఉంటుందంటారు?
మనం మత్తు ఇచ్చాం కదా, మనం లోకల్ ఆ సెగ్మెంట్ వరకు ఏంటంటే అనస్థీషియా ఉంటుంది కాబట్టి పేషెంట్ పెద్దగా నొప్పి ఉండదు.
సో ఆ పార్ట్ సెగ్మెంటల్ వరకు అనెస్థీషియా ఇచ్చారు.
కొంతమంది డాక్టర్లు ఏంటంటే ఈ ఎండోస్కోపీ పద్ధతిని జనరల్ అనస్థీషియాలో కూడా చేస్తారు. ఎందుకంటే కొంతమంది పేషెంట్ చాలా అపరెన్సివ్గా ఉంటారు, భయపడుతూ ఉంటారు ఆపరేషన్ థియేటర్ ఆపరేషన్ అనగా. సో వాళ్ళకు మేము కూడా జనరల్ అనస్థీషియాలు చేస్తాం. కానీ నేను ఏవైతే చెప్పానో వయసు రీత్యా అనస్థీషియా పరంగా అన్ఫిట్ ఉన్న పేషెంట్స్కి ఏంటంటే ఎవరికైతే జనరల్ అనస్థీషియా అనేది ఇవ్వడం కుదరదో వాళ్ళకు కూడా బ్రహ్మాండంగా మనం 100% సక్సెస్ రేట్ తోటి మన పనేషియాలో చేస్తున్నాము.
Endoscopic spine surgery.
Yeah, endoscopic spine surgery. So ఓవరాల్గా ఏంటంటే లోకల్ అనస్థీషియాలో చేయొచ్చు, ఎపిడ్యూరల్లో చేయొచ్చు, జనరల్ అనస్థీషియాలో చేయొచ్చు.
జనరల్గా అంటే ఏ సర్జరీ కూడా మనం చూసుకున్నా కూడా ఆఫ్టర్ the surgery ఏమన్నా 2-3 months bed rest తీసుకోవడం కానీ, క్యూర్కి కానీ ట్రీట్మెంట్ తర్వాత చాలా టైం పడుతుంది అంటారు. బట్ మేజర్ అంటే ఎక్స్క్లూజివ్లీ పనేషియాలో మేము విన్నది ఏంటంటే, ఒక పేషెంట్ నుంచి విన్నాము ఏంటంటే, like after the treatment, right after the treatment అంటే పేషెంట్ వాక్ చేసుకుంటూ వచ్చారంట థియేటర్ నుంచి. లైక్ ఇది సాధ్యమా అసలు?
It's a good question. So మేము మా నినాదం ఏంటంటే it's not day care, it's our care surgery అని చెప్తామన్నమాట. ఎందుకంటే మా పనేషియాలో 80 to 90% of the పేషెంట్స్కి మేము అండర్ ఎపిడ్యూరల్ అనస్థీషియాలో చేస్తాం. సో ఆపరేషన్ జనరల్గా 1-1.5 hour, maximum 2 అవర్స్లో ఫినిష్ అవుతుంది. సో ఈ లోపల ఏంటంటే ఏదైతే ఎపిడ్యూరల్ అనస్థీషియా ఇచ్చామో దాని ఎఫెక్ట్ అనేది పోతుంది. సో అల్టిమేట్గా ఏంటంటే మేము సర్జరీ అయ్యాక నేరుగా ఆపరేషన్ థియేటర్ నుండి మేము ఐసీయూకి కావచ్చు, లేదంటే వార్డుకి కావచ్చు, నేరుగా నడిపించుకుంటూ తీసుకెళ్తాం. దీనివల్ల ఏంటంటే వాళ్ళ మోరల్ అనేది బిల్డప్ అయితే నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే మనము ఇమ్మీడియట్గా వితిన్ 1-2 అవర్స్లో మేము పేషెంట్ని అల్టిమేట్గా ఇంటికి డిశ్చార్జ్ చేస్తాం.
డిశ్చార్జ్ కూడా.
Yeah, that is unimaginable. So that we're doing it proudly, we announce.
అంటే వన్ డేలో ఏదైనా ఎంత ఎంత అంటే ఎంత ప్రాబ్లమేటిక్ పేషెంట్ కూడా వన్ డేలో వస్తే ఆ నెక్స్ట్ డే డైరెక్ట్గా ఏ ప్రాబ్లం లేకుండా వెళ్ళిపోవచ్చు.
So it is never called as a day care, it is a called as our care, మా పనేషియా అందు. అండ్ సెకండ్ పాయింట్ ఏంటంటే వాళ్ళు నెక్స్ట్ డే కాకపోతే ఒక 2-3 రోజుల తర్వాత వాళ్ళ పని ఏదైతే ఉందో అక్యుపేషనల్, సో దాని పరంగా వాళ్ళు చేసుకోవచ్చు. ఒక 1 మంత్ వరకే, ఎస్, ఒక 1 మంత్ వరకు ఏంటంటే మేము చెప్తాం ముందడు వంగకూడదు, కొంచెం ఈ జర్నీస్ అవాయిడ్ చేయడము, ఇవన్నీ మేము కొన్ని గైడ్ లైన్స్ కానీ వాళ్ళకు మనం చెప్పడం జరుగుతుంది.
వాళ్ళు జనరల్ వర్క్స్ చేసుకోవచ్చు. సో అంటే లైక్ ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి అంటే ఈ ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీలో, మరి ఖర్చు పరంగా ఏమన్నా ఉంటుందంటారా?
అంటే ఖర్చు పరంగా ఏంటంటే ఓపెన్ సర్జరీకి ఎండోస్కోపీకి పెద్దగా తేడా ఏం లేదు. వాస్తవంగా చెప్పాలంటే almost budget wise it is almost the same, but in reality this is a refined surgery I can say, and we're one among the best hospitals who are doing this endoscopic spine surgeries.
So జనరల్గా అంటే ఈ ట్రీట్మెంట్ అంతా విన్నప్పుడు వావ్ అంటే పెయిన్లెస్ లేకుండా, ఏం సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మంచిగా అనిపిస్తుంది ఖర్చు పరంగా అని. బట్ చాలామంది డాక్టర్స్ అంటే లైక్ బయట హాస్పిటల్స్లో విన్నాం ఏంటంటే, అరే ఓపెన్ సర్జరీలో అయితే ఫుల్ టైమ్గా అంటే ఒకసారి చేస్తే మొత్తం ఇంకా క్యూరే, బట్ ఇలాంటి ఎండోస్కోపిక్ మెథడ్ అంటే ప్రొసీజర్ ద్వారా మళ్ళీ రీబ్యాక్ అయ్యే ఛాన్స్ ఏమైనా ఉందా, రీబౌన్స్ వస్తుందా, మళ్ళీ పెయిన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి ఆఫ్టర్ ఫ్యూ ఇయర్స్ కావచ్చు అని అంటున్నారు. అంటే ఇందులో ఎంతవరకు నిజం?
నేను చెప్పాను కదా, ఏదైతే spine surgery in safe hands is safe surgery అని. సో విషయం ఏంటంటే దీనిలో చాలా స్టీప్ లెర్నింగ్ కర్వ్. ఇప్పుడు మేము చిన్నగా నేను చెప్తాను, నేను 90స్లో MBBS చదివిన రోజుల్లో ఏంటంటే అపెండిసెక్టమీ అప్పట్లో మనకి అపెండిసైటిస్కి చిన్న ఘాటుతో కెమెరా ద్వారా అపెండిక్స్ తీసేవాళ్ళు. సో అప్పుడు ఓపెన్ సర్జరీస్ ఏం కామెంట్ చేసేవాళ్ళు, అది చాలా గంటలండి, దాంతో మొత్తం కాదండి అని మాట్లాడేవాళ్ళు. కానీ కాలక్రమేణా ఏమైపోయింది, ఇప్పుడు ఓపెన్ సర్జన్ అనేవాడే లేడు.
అవును, అపెండిక్స్
ఏది మాట్లాడినా కానీ మనం పిత్తాశయం తీసేయాలన్నా, అపెండిక్స్ తీసేయాలన్నా కానీ మనం కెమెరా ద్వారా లాప్రోస్కోపీ అంటున్నారు.
లాప్రోస్కోపిక్, యా,
సో అల్టిమేట్గా ఏంటంటే ఇప్పుడు ఉన్న ఓపెన్ సర్జన్స్ కూడా ఏంటంటే వాళ్ళకి ఎండోస్కోపీ అనేది ఒక స్టీప్ లెర్నింగ్ కర్వ్, అంత ఈజీగా కాదు వాస్తవంగా చెప్పాలంటే, నెంబర్ 1 పాయింట్. సో కాబట్టి ఎవరు కూడా వాళ్ళ బిజినెస్ పరంగా మాట్లాడాలంటే రాని వాళ్ళు డెఫినెట్గా దీని గురించి కొద్ది గొప్ప నెగిటివ్ మాట్లాడతారు. బట్ కాలక్రమేణా వాళ్ళు కూడా మారాల్సిందే. So 100% down the line after 5 years everyone will become endoscopic spine surgeon, even they accept, they don't accept. To be frank, ఏదైతే ఓపెన్ సర్జరీలో మనం చెయ్యొచ్చో 100% అదే సక్సెస్ రేట్ తోటి మనము ఎండోస్కోపీలో కూడా చేయొచ్చు.
ఎండోస్కోపిక్లో చేసి
So if a doctor is good at open surgery, okay, it's okay, there is nothing wrong in it. If a surgeon is good in endoscopy, this is also good. But ఓవరాల్గా చూస్తే ఏంటంటే మనకి రక్తస్రావం కావచ్చు, లేదంటే బోన్ కోత కావచ్చు, లేదంటే ఏజ్ రిలేటెడ్ కాంప్లికేషన్స్ అన్నీ కనుక పరిగణనకు తీసుకుంటే ఏంటంటే endoscopy definitely scores over other surgeries అని నేను చెప్పదలుచుకున్నాను.
ఏజ్ ఫ్యాక్టర్ వల్ల అనేస్తే. But it's really good. అంటే లైక్ పనేషియాలో ఫస్ట్ అంటే హైదరాబాద్లోనే చాలా ఫ్యూ ఉన్నాయి, అందులో ఎండోస్కోపిక్ స్టార్ట్ చేసి సక్సెస్ఫుల్గా 500+ సర్జరీస్ చేయడం అంటే it's really true. Maybe ఇంకా 5 డౌన్ the line మీరు చెప్పినట్టు ఆఫ్టర్ 5 years ఇంకా చాలా పెరుగుతాయేమో ఎండోస్కోపిక్ ఫెసిలిటీస్.
100%, 100%, 100%.
ఓకే, సో ఇప్పుడు endoscopic spine surgery గురించి చెప్పారు కదా, like it's truly revolutionary step అనొచ్చు. బట్ జనరల్గా ఇప్పుడు ఏజ్డ్ వాళ్ళకి ఉంటారు కదా, అంటే ఊరికూరికి కింద పడ్డం కానీ దానివల్ల ఫ్రాక్చర్ అవ్వడం కానీ జరుగుతుంటుంది. సో వాళ్ళకి వెన్నుపూస విరగడం వల్ల వచ్చి అంటే అలాంటి వాళ్ళకి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ ఏమన్నా ఉన్నాయా మీ దగ్గర?
సో యూజువల్గా ఏంటంటే ఈ ఏజ్డ్ పేషెంట్స్ 60, 70, 80 సంవత్సరాలు దాటిన మగవాళ్ళు కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు, వాళ్ళకి ఎముకలో సాంద్రత డెన్సిటీ తగ్గడం వల్ల ఆస్టియోపోరోసిస్, ఈ ఎముక పలుచుదనం మెత్తదనం పెరగడం వల్ల వచ్చే ప్రాబ్లమ్సే ఈ మీరు అన్న అడిగిన వర్టిబ్రల్ వెజ్ కంప్రెషన్ ఫ్రాక్చర్స్ అని అంటాం అనమాట.
అంటే బోన్ డెన్సిటీ తగ్గడం.
సో వీళ్ళలో ఏంటంటే మనం జనరల్గా ఏంటంటే ఒక 3 వీక్స్ వరకు బెడ్ రెస్ట్ ఇచ్చి చూస్తాము. కానీ అప్పటికి కూడా పెయిన్ తగ్గినప్పుడు ఏడలో ఏంటంటే మనము ఈ ఫ్రాక్చర్ ఏదైతే ఉంటుందో, సో ఫ్రాక్చర్ కావడం వల్ల ఏంది, నెంబర్ 1 పెయిన్, నెంబర్ 2 ఏంటంటే గూని వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటుంది. అంటే ఎందుకంటే ఈ నిర్మాణం చూస్తే, ఈ వర్టిబ్రల్ బాడీ యొక్క నిర్మాణం చూస్తే ఏంటంటే ఆ విడత అనేది తగ్గడం వల్ల పేషెంట్ కొద్దిగా గూని రావడము,
అంటే అందుకేనా ఏజ్డ్ వాళ్ళు ఊకే అంటే వంగి నడవడము?
అది దానికి ఇది కూడా ఒక కారణము. ఇంకా వేరే ఇతరితర కారణాలు కూడా ఉన్నాయన్నమాట.
ఓకే.
సో అలా ఫ్రాక్చర్ అయిన పేషెంట్స్కి మనం ఏం చేస్తామంటే పెద్దగా కోత లేకుండా చిన్న చిల్లు ద్వారా మనము ఒక చిన్న పరికరాన్ని లోపలికి పంపించేసి మనము ఏదైతే ఫ్రాక్చర్ అయిందో దాంట్లో బెలూన్ ఇన్సర్ట్ చేసేసి మళ్ళీ వెడల్పు చేసి యథావిధిగా పాత హైట్ రీగెయిన్ అయ్యి మనం ఏంటంటే దానిలోకి బెలూన్ తీసేసి సిమెంట్ నింపడం జరుగుతుంది.
ఓకే.
దీన్నే కైఫోప్లాస్టీ అంటారు. సో కొంతమంది పేషెంట్స్కి ఏంటంటే ఈ బెలూన్ వల్ల కూడా కాకుండా డైరెక్ట్ సిమెంట్ కూడా నింపడం జరుగుతుంది, దాన్ని వర్టిబ్రోప్లాస్టీ అంటారు. ఈ పద్ధతి కూడా మనం మన హాస్పిటల్లో చేస్తున్నాం బ్రహ్మాండంగా, with good results we are doing it.
So చూశారు కదా, పనేషియా స్పైన్కి సంబంధించి, ఆర్థోకి సంబంధించి, స్లీప్కి సంబంధించి వన్ స్టాప్ సొల్యూషన్ అని చెప్పొచ్చు. ఎస్పెషల్లీ ఎండోస్కోపిక్ సర్జరీస్కి అయితే the best place, ఎందుకంటే ఆల్రెడీ సక్సెస్ఫుల్గా 500+ సర్జరీస్ చేశారంట. సో మీకు కూడా స్పైన్కి సంబంధించి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా జస్ట్ కమ్ టు పనేషియా. ఇదైతే ఉప్పల్లో ఉంది. That was NTV. Thank you.